నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది POLO పెట్రోల్ వెహికల్ సార్. ఇది మా మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. బండి అయితే చుట్టూ మీకు అయితే ఫస్ట్ వ్యూ అయితే చూపిస్తున్నా సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది సార్. నైన్త్ మంత్ రిజిస్ట్రేషన్ ఉంది రెండు వేల ఇరవై ఒకటి సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నైన్త్ మంత్ రిజిస్ట్రేషన్ ఉంది సార్ బండి. ఇది ఓన్లీ డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండికి సంబంధించిన రీల్ మాత్రం ఇన్స్టాలో పెట్టినాం. దీనికి సంబంధించిన టోటల్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను సార్. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉన్నది సార్. బంపర్ కూడా చిన్నగా అది ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ వచ్చినాయి బండికి. బండి ఏ గ్లాస్ అయితే రిప్లేస్ కాలే, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలే సార్. టోటల్ అయితే ఒరిజినలే ఉన్నాయి. డెబ్బై ఐదు వేల ఎనిమిది వందలు. బండికి సెవెన్ గేర్ బాక్స్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి. సీటింగ్ కూడా నీట్గానే ఉంది సార్. కస్టమర్ కూడా నీట్గానే మెయింటైన్ చేసారు. POLO ఇది టాప్ ఎండ్ అయితే పుష్ బటన్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్లు కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది టాప్ ఎండ్ కాదు, సెకండ్ టాప్ ఇది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయితే లేదు సార్ బండికి. బండి ఎట్లుందో అట్లనే ఒరిజినలే ఉంచారు. టైర్లు నాలుగిటికి నాలుగు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఇది ఇవన్నీ ఉన్నాయంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టే, కానీ నైంటీ పర్సెంట్ అనుకోరు.
ఉద్దేశం చిన్నది అయితే
ఈ బంపర్లకైతే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా ఏం లేదు. ఏం వాళ్ళు ఏం ఏం చేయించలేదు. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. స్టెప్నీ కూడా అన్యూజ్ ఉంది sir. Petrol vehicle, only petrol vehicle. ఇదే డీజిల్ వెహికల్ అయితే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది.
డిక్కీ కూడా ఒరిజినలే. సింగిల్ ఓనర్ వెహికలే సార్ బండి. ఈ బంపర్లకు అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. అంటే బా బాగా భారీగా గీతలు కాదు, చిన్న చిన్న గీతలే ఉన్నాయి. టైర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఈ డోర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి. ఆప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, డోర్లు కానీ, గ్లాసులు కానీ ఏవి డ్యామేజ్ లేవు సార్ బండికి అయితే. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి. డెబ్బై ఐదు వేల ఎనిమిది వందలు మాత్రమే తిరిగింది బండి. ఎయిర్ బ్యాగ్ ఇది. అన్న మైలేజ్ ఎంత ఇస్తుండేనే? ఈ బ ఫ్రంట్ బంపర్ కూడా ఇది ఒక చిన్న స్క్రాచ్ ఉంది సార్. ఇది మాత్రం డెంటింగ్ పెయింటింగ్ ఏపీలే, ఒరిజినలే ఉంచారు. బానట్ కూడా ఒరిజినలే సార్. ఇంజన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, ఎలాంటి ఆయిల్ మరకలు కానీ అది కూడా లేదు. టోటల్ ఒరిజినలే ఉంది బండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. పెట్రోల్ వేరియంట్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల వరకు ఉన్నది. అంటే రీసెంట్గానే కట్టిరు, ఏడో నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది. బండి పెట్రోల్ వేరియంట్, రెండు వేల ఇరవై ఒకటి నైన్త్ మంత్ రిజిస్ట్రేషన్ బండి. ఈ బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇంటీరియర్ కూడా బాగుంది. బండికి సంబంధించిన ఎలాంటి ఎక్కడ కానీ డెంటింగ్ పెయింటింగ్ కానీ ఎక్కడ కలర్ అయితే వాళ్ళే సార్, మామూలు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. Petrol variant, only two air bags వస్తాయి బండికి. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ ఏ ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. ఇందులో బార్గెనింగ్ ఉంది. దీనిపైన ఏం లోన్ లేదు. మీరు లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళచ్చు.
ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా దీనికి కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్తా, లేదంటే మీకు కస్టమర్ తోటన్నా కాన్ఫరెన్స్ పెడతా సార్. ఈ ఈ ఒక్క చిన్న విషయం చెప్పడం మర్చిపోయినాం సార్. ఈ బంపర్ మాత్రం పగిలి ఉన్నది. ఈ బంపర్ ఒకటి చూడలేదు నేను కూడా. ఈ బంపర్ మాత్రం పగిలి ఉన్నది. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండికి ఇన్సూరెన్స్ ఉన్నది. టోటల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఎక్కడ మామూలు పెయింట్ మార్క్ అయితే కూడా లేదు సార్. ఒరిజినల్ ఉంది. పెట్రోల్ వేరియంట్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మాత్రం యూట్యూబ్లో పెడుతున్నాం సార్, ఇది చూడండి. Thank you.